స్టార్ట్ చేద్దామా?
ఆ మర్యాద రామన్నలో సునీల్ లాగా పరిగెత్తాను అనమాట లోపల స్టేషన్ లో. కరెక్ట్ గా కాళ్ళు నడక పెట్టుకోవాలనుకున్నప్పుడే ఈ థై పార్ట్ అంతా పెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎక్కుతానో పొర్లుకుంటూ కిందకు పొర్లుకుంటూ వచ్చేస్తానో తెలియదు నాకు.
Rest 20 minutes. నేను వచ్చేసరికి ఒక జ్యూస్ ఇచ్చి మంచిగా పాట పాడుతున్నాడు.
రెడీనా? చెప్పవే, తర్వాత ఇద్దాం, నాకు సిగ్గు అవుతుంది.
చేసి పంపించాను.
చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. మేము ఇంకా కాలినడకన వచ్చాము కాబట్టి దివ్య దర్శనం ఇస్తారనుకున్నాం కానీ బట్ ఇవ్వలేదన్నమాట.
హాయ్, యూట్యూబ్లో ఇది నా ఫస్ట్ వీడియో అనమాట. ఫస్ట్ వీడియో అంటే ముందు చాలా వీడియోస్ చేసి డిలీట్ చేస్తాను, తర్వాత నాకే నచ్చక ఇది కూడా తర్వాత డిలీట్ చేస్తానేమో తెలీదు. బట్ డిలీట్ చేసేలోపు 1 లక్ష మందికైనా రీచ్ అయితే చాలు. 6 మంత్స్ నుంచి ఏం వీడియో చేద్దాం ఏం వీడియో చేద్దాం యూట్యూబ్లో అని చెప్పి ఆలోచిస్తూనే 6 నెలలు వేస్ట్ చేసేసాను. సో రియలైజ్ అయ్యాను అనమాట, ఇట్లా ఆలోచిస్తూ పోతే అవ్వదు, ఏదో ఒకటి గో విత్ the flow, ఏదో ఒకటి చేద్దాము. మన ఎలానే ఎంటర్టైన్మెంట్ కేటగిరీ, సో ఏం చేసినా సరదాగా కాబట్టి నడుస్తుంది అన్నట్టు అనుకొని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ ఈ వీడియో ఏంటంటే తిరుపతి వ్లాగ్ చేస్తున్నాను. మనమేం ప్రొఫెషనల్ కాదండి, వ్లాగ్ అనగానే ఎక్కడికి వెళ్ళమా కానీ మనమేం ప్రొఫెషనల్ కాదు. Just Hyderabad to Tirupati, Tirupati to Tirumala, Tirumala to Tirupati, Tirupati to Hyderabad, ఇంతే. నేను ఎట్లా పోయి వచ్చాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను అంతే. అండ్ ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం మిస్టేక్స్ ఏమన్నా ఉంటే క్షమించండి, క్షమించేయండి, ఓకేనా? స్టార్ట్ చేద్దామా? చలో, my first vlog Tirupati to Tirumala.
So actually railway station దగ్గర నుంచే తీద్దాం అనుకున్నాను వీడియో, బట్ కుదరలేదు. ఎందుకంటే నేను ఎక్కిన క్యాబ్ డ్రైవర్ చాలా స్లోగా డ్రైవ్ చేశాడు. అసలు 4:15కి ట్రైన్ అయితే 4:13కి డ్రాప్ అయింది. 2 minutes లో అసలు ఆ మర్యాద రామన్నలో సునీల్ లాగా పరిగెత్తాను అనమాట లోపల స్టేషన్ లో. పరిగెత్తుకుంటూ వచ్చి అప్పటికి నేను వచ్చేసరికి ట్రైన్ కదిలిపోయింది. పరిగెత్తుకుంటూ రన్నింగ్ ట్రైన్ ఎక్కాను. అదేంటి అసలు మొత్తానికి ట్రైన్ ఎక్కాను. ఇది 3 టైర్ ఏసీ, ఇది 3 టైర్ ఏసీ. దరిద్రం ఏంటంటే ఎప్పుడు ట్రైన్ టికెట్ బుక్ చేసినా కానీ సైడ్ లోవర్ బెర్తే ప్రిఫర్ చేస్తాను, కానీ అది ఎప్పుడు రాదు నాకు. మన రాత అట్లా ఉంటది. సైడ్ లోవర్ బెర్త్ వస్తే మంచిగా అవి ఇవి లొకేషన్స్ చూపించుకుంటూ వెళ్ళొచ్చు అనుకున్నాను, బట్ అప్పర్ బర్త్ వచ్చింది. బట్ స్టిల్ టీటీ నన్ను గుర్తుపట్టాడు.
టీటీ నన్ను గుర్తుపట్టాడు, టీటీ నన్ను గుర్తుపట్టి మాట్లాడాడు, నీ వీడియోస్ బాగుంటాయి అవి ఇవన్నీ. ఈ రీల్స్ చేసే వాళ్ళకి ఇదే ఒక అడ్వాంటేజ్, మంచి అడ్వాంటేజ్. ఎక్కడికి వెళ్ళినా గుర్తుపట్టేస్తారు, మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. అయితే ఆయన అడిగా, సార్ సైడ్ లో పడితే ఏమన్నా ఉంటే అరేంజ్ చేయండి అంటే షూర్ షూర్ అనుకుంటే వెళ్ళిపోయాడు. అటు వెళ్ళాడు చెక్ చేయడానికి, ఇటు వస్తాడు, ఇటు రాగానే ఆయన్ని పట్టేస్తాడు, వస్తున్నాడు అనమాట. నైట్ 12:30 అవుతుంది. 9కి పడుకున్నా, 9కి పడుకుని 12కి మెలకు వచ్చింది. ఆ మెలకు కూడా ఊరికనే రాలా, అందరూ కలిపి అదొక ఏంటి కోరస్లో ఇస్తున్నారు అందరికి. అంతగానో ఏం తిన్నారు, ఆ గురకల సౌండ్ పిచ్చి లేచి నిద్ర పట్టక బయటకు వచ్చేసారు. ఈ టీటీ అంకులు మేహూనా మేహూనా అనుకుంటూ పోయాడు, అడ్రస్ లేడు ఆ మనిషి. సైడ్లో ఎవరు పడితే అరేంజ్ చేస్తాడు అనుకుంటే ఎట్టుందంటే, మా డబ్బులు మాకు ఇచ్చేయండి, మేము వెళ్ళిపోతాం మా ఇంటికి, మాకు ఈ ట్రైన్ వద్దు. నైట్ 12:30 1 అవుతుంది, నైట్ 1 o'clock అవుతుంది. గుత్తి ముగ్గురు చూడండి ఎక్కడ వస్తున్నారు, ఎవరురా మీరంతా? సో ఎక్కడ స్టార్ట్ అయింది? ట్రైన్లో స్టార్ట్ అయింది అనమాట. ఇది యాక్చువల్లీ తిరుపతి రైల్వే స్టేషన్లో తీద్దాం అనుకున్నాను, కానీ నిద్రమంపులో మర్చిపోయాను, ఫుటేజ్ తీయడం మర్చిపోయాను. డైరెక్ట్గా ఇగో మా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడు, డైరెక్ట్గా ఇంకా రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి కాలినడకకు వచ్చేసాం అనమాట. శ్రీవారి మెట్టు తిప్పటు శ్రీవారి మెట్టు వచ్చేసాము. ఇప్పుడు మా పాదయాత్ర కొనసాగించాలి. ఎప్పటికి వెళ్తామో పైకి తెలియదు.
పాపం శ్రీకి మోకాలు దెబ్బ అయిందంట.
అది కాక ఏంటో అన్నీ ఒకేసారి వస్తాయి మనకి అన్నీ ఒకేసారి వస్తాయి. కరెక్ట్గా కాళ్ళు నడక పెట్టుకోవాలనుకున్నప్పుడే ఈ టై పార్ట్ అంతా పెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎక్కుతానో పొర్లుకుంటూ కిందకు పొర్లుకుంటూ వచ్చేస్తానో తెలియదు నాకు. But still I try only for God. చలో పద. దేవుణ్ణి తీయట్లే, నన్ను తీయి, వాళ్ళు కొడతారు మళ్ళీ. సో ఫస్ట్ మెట్ అయిపోయింది. అక్కడ మన ఫ్రెండ్ ఒకటి ఉంది, చూపిస్తారా? అది కొంచెం కోపం ఎక్కువ,
వచ్చేస్తుంది.
అలిగాడు నా మీద, మాట్లాడినన్ను వెళ్ళి చెట్టు ఎక్కాడు. నాకు రెస్ట్ 20 minutes.
20 minutes rest, 200 steps, no water, sweat, full sweat, ఆయాసం కమింగ్, నో మోర్ ఎనర్జీ. 2 పూరి అరిగిపోయింది, 1 2 ఇడ్లీ 1 పూరి అయిపోయింది.
అయిపోయింది.
బొజ్జా ఎంటీ, పూరా స్వెట్, షర్ట్ తడిసిపోతుంది. Only for 200. Next ఉంది ఇంకా 3000.
ఇంకా 2188.
సాయంత్రానికి చల్లబడతాంలే మొత్తానికి. వెళ్తానంట అంత దూరం.
కంపల్సరీ, తప్పదు.
నాకు డౌట్ ఉంది.
పాక్కుంటానా పాకెత్తుకని.
పాకుంటే కదా, పాకే ప్రాసెస్లో స్లిప్ అయితే పొర్లుకుంటూ వస్తా కిందకి. ఆ కెమెరా మ్యాన్ గారిని కింద వాటర్ బాటిల్ తీసుకుందాం అంటే పైన ఉంటాయి పదా అన్నాడు. రిచ్గా రిచ్గా 200 మెట్లు ఎక్కాం, ఒక్క వాటర్ బాటిల్ దొరకలా.
అదిగో ట్యాంక్ ఉంది కదా ఇక్కడ,
అది బ్లీచింగ్ కలిపారు, అదో రకంగా ఉన్నాయి ఆ వాటర్.
అది ఫిల్టర్.
అవి ఏమైనా పొరపాటున మోషన్స్ అయినాయి అంటే దారిలోనే పోతా. చాలా స్టార్ట్ చేద్దాం.
ఓకే.
హాయ్. వాటికన్నా ఇది ఈజీ ఉంది పైనుంచి, కానీ కిందకి దిగుతా.
తప్పదు.
అమ్మా ఏంది నువ్వు అట్ట చూస్తావు? వాటర్ లేవు చిన్న.
ఏ పెట్టుతారా బాగా సగం దూరంలోనే ఉంటా, నేను చూశాను.
ఎక్కడ చూసింది నువ్వు? ఎక్కడ చూసావు అసలు? నువ్వు పైకి ఎక్కకుండానే ఎక్కడ చూసావు వాటర్?
ఏం ఎక్కలేదు, నేను చాలా సార్లు ఎక్కానుగా.
చాలా సార్లు ఎక్కావు.
అదిగో అక్కడ స్టార్టింగ్ చూసుకో, పానీపూరి ఏదో చూసి ఉందిగా.
అది బత్తాయి జ్యూసు 20 రూపాయలు వాటర్ బాటిల్తో పోయేదానికి 50 రూపాయలు పెట్టి బత్తాయి జ్యూస్ కొన్నాను.
వంటే లేదు, ఉంటే షాపులు ఉంటాయి ఫ్రంట్. సరే బెట్టేసుకుందామా?
అంటే కామెడీగా
కాదు దాదాగిరి.
ట్రై చేద్దాం. ఇది
ఏంటది బొట్లు పెట్టుకుంటానా?
మోకాళ్ళు
నీ ఇష్టం. తర్వాత మళ్ళీ చెప్పబోయిందన్న సంబంధం లేదు.
ఏమని పొగడవచ్చు నీతని ప్రభావము.
దీని దగ్గర నుంచి. సో ఈయన చాలా ఫేమస్ అన్నమాట. శ్రీవారి మెట్టు దగ్గర తినది బిజినెస్ ఉంది. ఇప్పుడే చూశాను నేను వచ్చేసరికి ఒక జ్యూస్ ఇచ్చి మంచిగా పాట పాడుతున్నాడు. చాలా బాగుంది పాట, నేను రికార్డ్ చేశాను. మీ పేరేంటంటే ఆల్రెడీ ఇతను ఫేమస్ ఆల్రెడీ. మన ఇన్స్టాగ్రామ్ లో ఇప్పుడే నా ఫ్రెండ్ చూపించాడు, మిలియన్స్ లో వ్యూస్ ఉన్నాయన్నమాట. చాలా ఫేమస్ ఈయన. ఎప్పుడైనా వస్తే ఈయన దగ్గర బత్తాయి జ్యూస్ తాగండి శ్రీవారి మెట్టు దగ్గర. మీ పేరు? ఆనంద్. ఆనంద్ అంట.
అవునండి.
నైస్ అండి, చాలా బాగా పాడారు. ఈ పొజిషన్ లో నా వచ్చేసాం, అయిపోయినాయి మెట్లు, అయిపోయింది. ఇంకొన్ని మెట్లే, 20 మెట్స్ వచ్చేస్తాం. అయిపోయింది.
పైకి తీయద్దా?
ఏం తీయమంటే ఏం తీస్తున్నావు? Bad photographer, bad videographer.
నేనేం బ్యాడ్గా తీయలేదు, నీకు బ్యాడ్ కనిపిస్తుంది.
ఆ పిల్లర్స్ ని తీయమంటే కింద కూర్చుని అమ్మాయిని తీస్తున్నాడు.
అమ్మల్ని తీయలేదు, అది స్లో మోషన్ అంటారు, పైకి తీస్తారు.
మొత్తానికి దా ఎక్కేసినాం శ్రీవారి మెట్టు 2400
2000 అంతే, 2400.
ఎక్కేసినాం.
అయితే ఒకసారి ఎక్కేసాను, నమ్మొద్దు.
2 days rest, 2 days rest. ఏ గోవిందా చెప్పు.
గోవిందా
గోవిందా.
సో చెప్పాం కదా, మేమైతే ఏం ప్లాన్ చేసుకుని రాలేదు. మాకు తిరుమలలో రూమ్స్ ఏం దొరకలేదు, అందుకని మేము తిరుపతిలో తీసుకున్నాము. సో ఎలానో వెళ్ళేది ఫ్రీ దర్శనానికే కాబట్టి కింద రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి పైకి వచ్చేద్దాం అనుకొని తిరుమల బస్ ఎక్కాము. మా అదృష్టం కొద్దీ ఏసీ బస్సు దొరికింది. కుప్పిగంతులు వేసుకుంటూ కోతి చేష్టలు వేసుకుంటూ కులుకుతూ ఎక్కేసాము బస్సు. బస్సులో మంచిగా అయ్యి వీడియోలు తీసుకుంటూ కొండెక్కేసాం అనమాట. మధ్యలో టోల్గేట్ వచ్చింది, అటు ఇటు కెమెరా తిప్పి 2 చిత్రాలు తీసేశాను. బస్ చెక్కింగ్ అయిపోయిన తర్వాత టోల్గేట్ దగ్గర ఇంకా బస్సు స్టార్ట్ అయిందనమాట. ఇంకా కొండలు అవి ఇవి చూసుకుంటూ ఆ ఏసీ బస్సులో సుఖంగా పైకి వెళ్ళాము. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ ఎంత బాగుందంటే లైవ్ లొకేషన్ తిరుపతి, ఆ కొండలు, ఆ వెదరు, ఆ గ్రీనరీ ఆసమ్ ఉందన్నమాట. అంటే ఆల్మోస్ట్ అందరు వెళ్ళే ఉంటారు, బట్ స్టిల్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. అలా ఆడుకుంటూ పాడుకుంటూ కొండెక్కేసాం.
రెడీ రెడీనా చెప్పవే. సో ఆఫ్టర్నూన్ ఎక్కడ ఆపాము? ఏంది కింద తర్వాత ఇద్దాం, నాకు సిగ్గు అవుతుంది. చాలా రెడీ. యాక్చువల్లీ ఎక్కడ శ్రీవారి మెట్టు ఎక్కేసాం కదా, మాకేంటంటే దర్శనం టోకెన్స్ ఇవ్వలేదు. కాలినడక వచ్చే వాళ్ళకి దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు, మాకేంటంటే ఇవ్వలేదు. మాకేమన్నారు, సర్వదర్శనంలోకే వెళ్ళండి మీరు, ఫ్రీ దర్శనం టికెట్స్ ఉంటాయని చెప్పేసి అని అన్నారనమాట. రా నడుస్తూ మాట్లాడదాం, ఎందుకు నిన్ను అలా నుంచో పెట్టడం నాకు నచ్చట్లా. సో దివ్య దర్శనం టోకెన్స్ మాకు దొరకలేదు, సర్వదర్శనానికి వెళ్ళాల్సి వస్తుంది. సర్వదర్శనం అయితే 20 అవర్స్ వరకు పడుతుంది అన్నారు. సో అంతంతసేపు ఉండాలి కాబట్టి ఇంకా కిందకి తిరుపతికి వెళ్ళిపోయి మంచిగా ఫ్రెష్ అయ్యి మంచిగా రెడీ అయిపోయి ఫ్లెక్సిబుల్ గా ఉండేలాగా లుంగి అయి కట్టుకొని సిద్ధమయ్యామన్నమాట. ఇప్పుడు ఆ కంపార్ట్మెంట్లోకి వెళ్ళటానికి. దర్శనం ఎప్పుడైతుందో తెలీదు. సో ఆఖరిసారిగా ఒకసారి నా ముఖం చూపిద్దామని.
ఇప్పుడున్న ముఖానికి దర్శనం వచ్చి అయిన తర్వాత ముఖానికి
చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది ఇప్పుడున్న మొహానికి దర్శనం అయిన తర్వాత వచ్చే
చూద్దాం. ఇప్పుడు మన మనిషి ముఖాన్ని గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాము. చలో రెడీ, కమాన్.
టెడన్ టెడన్ అన్నా స్టైల్ మార్చరాదే.
ఇలా పక్కన ఎవరైనా ఉంటే ఇంకో బాగుండు. సో ఇది సర్వదర్శనం అనమాట, వితౌట్ టోకెన్. అసలు దర్శనం టికెటే లేని వాళ్ళందరికీ ఈ దారి గుండా పంపిస్తారు. మేము కూడా ఇప్పుడు యాక్చువల్లీ ఈ దారిలోకే రావాలి, కానీ ఇక్కడికి రావాలంటే ఓ చుట్టూ చుట్టూరు తిరిగి రావాలన్నమాట. దర్శనం ఎప్పటికవుతుందో తెలీదు, దర్శనం అయితే ఎప్పటికవుతుందో తెలీదు. కానీ ఏమో అక్కడ ఒక ఆంటీని అడిగితే ఒక మంచి మాట చెప్పింది, నైట్ కల్లా అయిపోద్దయ్యా అని.
4 వరకు మనం
చూడండి అసలు ఊపిరి ఆడట్లేదు, వాళ్ళు గాలి లేదు ఏమీ లేదు, వాళ్ళు ఎట్ట కూర్చున్నారు పాపం. నిజంగానే దేవుణ్ణి చూడటానికి ఇంత కష్టపడుతున్నారు. ఇప్పుడు నేను కూడా వాళ్ళ కష్టంలో నేను కూడా పాలు పంచుకోబోతున్నాను. సో ఎక్స్ప్లోర్ చేయాలంటే తిరుపతిలో చాలా ఉందని ఇప్పుడే తెలిసింది. అవి ఇట్లా మొబైల్స్లో చూస్తే తెలీదు, ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే కొన్ని కొన్ని. అందులో మన వెంకటేశ్వర స్వామి ఒకరన్నమాట. వితౌట్ టోకెన్ ఉన్నాం కదా మేము, సో అందు గురించి అని మమ్మల్ని పంపుతున్నారు ఎక్కడికి. అక్కడ పంపి కుక్కి చంపి చివరికి ప్రాణాలు పోతున్నాయి అన్నప్పుడు దేవుణ్ణి చూపిస్తారు, అదే మ్యాజిక్. ఆకలేసి దారిలో చిప్స్ కొనుక్కున్నాం. అగో అరుస్తూ వస్తున్నాడు.
500 meters.
Such a beautiful location. So without ticket కాబట్టి మమ్మల్ని బోనుల్లోకి పంపించారు. ఇటు ఈ మాక్సిమం ఈ కొండ అంతా తిరిగిద్ది అనమాట ఈ బోను. మళ్ళీ మొత్తం చుట్టుకొని వెళ్ళి కంపార్ట్మెంట్లోకి పంపిస్తారు అనుకుంటున్నాను. ఆల్రెడీ అక్కడ చాలా క్యూ ఉంది, 2 కిలోమీటర్ల వరకు. మేము ఎప్పటికి వెళ్తామో తెలీదు. దర్శనం అయితే 12 అవర్స్ పడుతుందని చెప్పి అక్కడ ఉన్న ఆంటీ చెప్పింది. ఎప్పుడు అవుతుందో తెలీదు. లోపలికి వెళ్ళి ఏం లేదు, వాళ్ళు ఇచ్చే సాంబార్ అన్నం అంత ముద్ద తిని ఈ లుంగి ఆడ ఈ లుంగిని అక్కడ పరుచుకొని గుర్రు పెట్టి నిద్రపోవడం. దర్శనం టైం వచ్చినప్పుడు లేచి దర్శనంకి వెళ్ళిపోవడం. సో ఎవరైనా తిరుపతి ప్లాన్ చేసుకుంటే నేనైతే ఒకసారి ఆలోచించండి అనే చెప్తాను.
బుక్ చేసుకోవాలి టికెట్.
వితౌట్ టికెట్ అయితే అస్సలు రామాకండి, అస్సలు రాకండి. చాలా కష్టంగా ఉంది తిరుపతిలో, ఫుల్ రష్ అనమాట. కాలినడకనైతే ఎంతమంది జనాలు ఉన్నారు అసలు కాలినడకన.
5 o'clock కల్లా
5 తర్వాత మెట్లు ఎక్కడం స్టాప్ చేసేస్తారు. అండ్ మెట్లు ఎక్కితే దివ్య దర్శనం టోకెన్లు వస్తాయని మాత్రం అనుకోకండి. మేము మాకేం రాలేదు, అయిపోయినాయి అని చెప్పేసి అని అన్నారు. చచ్చినట్టు ఫ్రీ దర్శనంకి వెళ్ళాల్సి వస్తుంది. బట్ it's okay, ఏం చేసినా దేవుడి కోసమే కాబట్టి దర్శనం కోసం వెయిట్ చేద్దాం. అత్తారింటికి దారే సినిమాలో సమంత అడుగుతుంది, ఇక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఇదంతా తిరిగి రావాలా అండి అని. ఈ ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడికే వచ్చాం. దీని మాత్రం దానికి 5 కిలోమీటర్లు నడిచాం. ఇగో ఇటు నుంచి వెళ్ళి అల్లదిగో ఆడ కనిపిస్తుంది కదా, అట్టా తిరిగి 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 ఇటే రావాలన్నమాట. ఆడకొచ్చి ఆడందరూ కూర్చున్నారు, అక్కడ కూర్చోవాలి. ఇదో 3 కిలోమీటర్లు ఉంది. మార్గం మధ్యలో అంబులెన్స్ ఉంటే బాగుంది, పడిపోతే ఎత్తుకెళ్ళటానికి.
3 go.
So finally without దర్శనం బయటకు వచ్చేసాము. ఇంత దూరం వచ్చి ఇంత కష్టపడి దర్శనం చేసుకోకపోవడం బాధగా ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ 24 అవర్స్ పైనే పడుతుంది సర్వదర్శనానికి. మేము ఇంకా కాలినడకన వచ్చాము కాబట్టి దివ్య దర్శనం ఇస్తారు అనుకున్నాం కానీ బట్ ఇవ్వలేదన్నమాట. సో 1 అవర్ క్యూలో ఉన్నాము. 5 కిలోమీటర్స్ మొత్తం తిరిగి క్యూలోకి వెళ్ళామా, ఆ క్యూలో 1 అవర్ కూడా ఉండలేకపోయాము. అంతగానం సెగలు పుట్టించారనమాట. ఫుల్ ఫుల్ క్రౌడ్, ఎంత క్రౌడ్ అంటే బాబోయ్, చాలా అంటే చాలా ఇదైపోయింది. హెడ్ఏక్ వచ్చేసింది, అసలు కళ్ళు తిరిగి పడిపోతామేమో అనిపించింది. ఇంకా తప్పని క్షణంలో గేట్ దూకి బయటికి రావాల్సి వచ్చింది. ఇంకా దేవుడికి మొక్కేసుకున్నాము, ఈసారి క్షమించి దర్శనం లేకుండా వెళ్ళిపోతున్నాం అని. అండ్ ఇంకా వెళ్ళిపోతున్నాం తప్పదు. సరే వెళ్ళేటప్పుడు ఉత్తి చేతులతో ఎందుకని ప్రసాదం కూడా తీసుకున్నాం అనమాట. కానీ ఏ ముఖం పెట్టుకొని ప్రసాదం తినాలో నాకు తెలియట్లేదు, దర్శనం చేసుకున్నా కానీ ఏం చేయలేము ఈసారికి. ఈసారికి ఇదే మన దర్శనం, ఈసారికి ఇదే మన దర్శనం. దీన్ని ఈ మూర్తిని దర్శించుకొని వెళ్ళిపోవడమే మనం. I have no option. So నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇక్కడ వరకు చూసిన వాళ్ళు కూడా డిసప్పాయింట్ అయ్యి ఉంటారు, సారీ, నేనేం చేయలేను. ఇప్పుడు మళ్ళీ తిరుపతి వెళ్ళిపోతున్నాము కిందకి. రేపు ఈవినింగ్ కి మాకు టికెట్స్ ఉన్నాయన్నమాట, రిటర్న్ టికెట్స్. సో రేపు ఈవినింగ్ లోపు అయితే కాణిపాకం లేకపోతే కాళహస్తి రెండిట్లో ఏదో ఒకటి వెళ్ళొద్దాం అని చెప్పని అనుకుంటున్నాము. బట్ ఏదనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు. సో ప్రస్తుతానికైతే తిరుపతి వెళ్ళిపోతాం. తిరుపతి వెళ్ళి ముందు కడిపే కైలాసం దీని సంగతి చూసి తర్వాత మిగతా అన్ని మాట్లాడుకోవచ్చు, సరేనా? చలో దా.
బొట్టు పెట్టించుకోరన్నా.
బొట్టే మొత్తం దర్శనం చేసుకోలేదు, పాపం తగులుతుంది.
సో దర్శనం కాకుండానే బయటకు వచ్చేసామన్న బాధ అయితే నాకుంది. బట్ రావాల్సి వచ్చింది, ఎందుకంటే ఆల్మోస్ట్ కాలినడకన వచ్చాము, కొండంతా తిరిగాము ఆ క్యూ కోసం. అండ్ 1.5 hour వరకు ఆ క్యూలో ఉన్నాము. నాకైతే అసలు ఆ క్రౌడ్ కూర్చోడానికి కాదు కదా, కనీసం కాలు పెట్టడానికి కూడా స్పేస్ లేదు, అంతమంది ఉన్నారనమాట. ఆ క్యూ కూడా దాదాపు ఒక 3 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. నాకు ఫుల్ హెడేక్ వచ్చేసింది. నాకైతే కొంచెం టెన్షన్ కూడా అయింది. అంటే నాకు నెక్స్ట్ 2 డేస్ తర్వాత షూట్ ఉందన్నమాట. నాకు ఎంత టెన్షన్ అయిందంటే ఇంత హెడేక్కి ఫీవర్ వచ్చేస్తుందేమో అని భయమేసి తప్పని పరిస్థితుల్లో ఇంకా గేటు దూకి బయటకు వచ్చేయాల్సి వచ్చింది. సో దేవుడికి గట్టిగా దండం పెట్టుకున్నాను, నెక్స్ట్ టైం అయినా దర్శనం అయ్యేలా చూడని చెప్పేసి. బయటకు వచ్చిన తర్వాత చాలా గిల్టీనెస్ ఉండింది. మెడిసిన్స్ వేసుకొని ఒక 1 అవర్ కూర్చుని నార్మల్ అయ్యే వరకు కూడా నేను అసలు కంట్రోల్ చేసుకోలేకపోయాను, అంత హెడేక్ వచ్చేసింది. సో నేను కొంచెం నార్మల్ అయిన తర్వాత ఎలానో వెళ్తున్నాం కదా, అలా కొంచెం టెంపుల్ ముందుకు కూడా వెళ్ళొద్దామని చెప్పేసి అని టెంపుల్ ముందుకు వచ్చి వీడియోస్ తీయడం జరిగింది. అండ్ మేము దర్శనం చేసుకోవడానికి వచ్చిన డేట్ వచ్చేసి జూలై 16th. ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు, సో అందుకని ముందుగానే చెప్తున్నాను. జూలై 16th టైంలో ఇంత క్రౌడ్ ఉందన్నమాట తిరుమలలో. అండ్ చిన్నపిల్లలతో కానీ పెద్దవాళ్ళతో కానీ ఎవరైనా దర్శనానికి ఈ టైంలో ప్లాన్ చేసుకుంటే మాత్రం కొంచెం ఆలోచించండి అనే చెప్తాను. ఎందుకంటే దర్శనం టోకెన్స్ ఉండి అంతా ప్రాపర్గా ప్లానింగ్ ఉంటే ఓకే, బట్ వితౌట్ ప్లానింగ్ వచ్చేసి దర్శనం చేసుకుందామంటే మాత్రం చాలా ఇబ్బంది పడిపోతారు ఎవరైనా కానీ. సో ప్లీజ్ ఎవరైనా ఈ టైంలో జూలై మంత్ టైంలో ఎవరైనా దర్శనం కోసం ప్లాన్ చేసుకున్నట్టయితే కొంచెం లేట్ అయినా పర్వాలేదు, తర్వాత వెళ్ళొచ్చు. ఈ టైంలో మాత్రం వెళ్ళి ఇబ్బంది పడకండి ప్లీజ్. అండ్ నేను సఫర్ అయ్యాను, నాకు తెలుసు కాబట్టే చెప్తున్నాను, ఒక్కసారి ఆలోచించండి.
ఏరి?
సో వితౌట్ టోకెన్ ఉన్నాం కాబట్టి మాకు లడ్డూస్ అయితే ఏమీ రావు, but extra 2 laddoos per person అయితే తీసుకోవచ్చు అన్నారు. అందుకోసమని లడ్డూస్ అయితే తీసుకుందాం, ఆ పుణ్యమైనా ఉంటుంది కదా అని చెప్పేసి అని లడ్డూ కౌంటర్ దగ్గరకు వచ్చి లడ్డూస్ తీసుకున్నాము. అది కూడా అంత ఈజీగా అవ్వలేదు, చిన్న యుద్ధమే జరిగింది ఆ లడ్డూల కోసం. మొత్తానికైతే లడ్డూలు తీసుకొని బయటకు వచ్చేసాం. సో దర్శనం చేసుకోలేదన్న బాధతో కొండ దిగేస్తున్నాము, బస్ ఎక్కాము తిరుపతికి. కొండ పైనుంచి కిందకు వచ్చే దారిలో ఈ అదృష్టం తగిలిందనమాట. ఎంత బాగుందంటే మెరిసిపోతుంది పైనుంచి ఆ లైటింగ్స్ కానీ, అసలు బాబోయ్ అద్భుతం అనమాట. అది ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే. సో ఇంతే గాయస్ ఈ వ్లాగ్. చాలా బాధగా ఉంది, బట్ <laughs> ఏం చేయలేము, దేవుడు మళ్ళీ పిలుస్తాడు, తప్పకుండా మళ్ళీ తిరుపతి వెళ్తాం. Thank you so much for watching this video.